అసైన్మెంట్ భూములకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కలుపుకొని ఇప్పటి వరకు దాదాపుగా 60 లక్షల ఎకరాల భూమి పంపిణీ జరిగింది. ప్రభుత్వ భూమి, సీలింగ్ మిగులు భూములు, భూదాన్ భూములు ఇవన్నీ కూడా పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఏదైతే ప్రభుత్వ భూమి కానీ, సీలింగ్ మిగులు భూమి కానీ, భూదాన భూమి కానీ భూమి లేని పేదలకు ఇంటి స్థలం కోసమో వ్యవసాయం కోసమో ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తే అట్లా చేసిన భూమిని, అలా ఇచ్చిన భూమిని ఆ కుటుంబం తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ మరే విధంగా అన్యాక్రాంతం చేయడానికి వీలు లేదు. అట్లా అన్యాక్రాంతం చేయకూడదని చెప్పి తీసుకొచ్చిన చట్టమే పిఓటి చట్టం లేదా 9/77 చట్టం అంటారు. 1977లో వచ్చిన ఈ చట్టం, దాని పూర్తి పేరు అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977. ఇప్పుడు రెండు రాష్ట్రాలలో అమల్లో ఉంది ఈ చట్టం. దానికి 2006లో, 2007లో, 2017లో తెలంగాణలో కీలక సవరణలు చేయటం జరిగింది. ఇప్పుడు ఈ చట్టం ఏమంటుందంటే, ఒకటి, అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతం చేయకూడదు, చేస్తే చెల్లదు. మరేమవుతుంది అన్యాక్రాంతం జరిగితే? అన్యాక్రాంతం జరిగితే అలా పొందాం ఎవరైతే అన్యాక్రాంతం ద్వారా భూమి పొందిన వ్యక్తి కొనుగోలు ద్వారానో మరే ఇతర మార్గాల ద్వారా అసైన్మెంట్ భూమిని అసైని కాక ఇతరుల అనుభవంలో కనుక ఉన్నట్లయితే తహసీల్దారే కేసు పెట్టి తహసీల్దారే దాని మీద విచారణ చేసి ఎవరైనా దరఖాస్తు పెట్టినా లేదా తహసీల్దార్ తనంతట తానుగా విచారణ చేసి ఆ సంబంధిత వ్యక్తిని భూమి నుంచి తొలగించాలి, ఎజెక్ట్మెంట్ అంటాం. ఆ తర్వాత ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, రిజంప్షన్ లేదా రెజ్యూమింగ్ అంటాం దాన్ని. ఒకసారి ఎజెక్ట్మెంట్ రిజంప్షన్ అయిపోయిన తర్వాత ఆ భూమిని మొదటిసారి కనుక అమ్మితే ఆ ఒరిజినల్ అసైని, మొదటి అసైని ఎవరైతే ఉంటారో వారికి తిరిగి అప్పగించాలి. దాన్ని రెస్టరేషన్ అంటాం. ఏ సందర్భంలో రెస్టరేషన్ చేస్తారంటే ఆ అసైని మొదటిసారి భూమి అమ్మి ఉండాలి, రెండోసారి అమ్మితే కనుక రెస్టరేషన్ చేయరు. ఆ గ్రామంలో అసైని కుటుంబం లేకపోయినా ఆ భూమిని తీసుకోవడానికి తిరస్కరించినా ఆ అసైని కుటుంబం ఇప్పటికి కూడా అంటే ఆ తిరిగి ఇచ్చే నాటికి కూడా భూమి లేని పేద కుటుంబం కాకపోయినా ఈ సందర్భాలలో రెస్టరేషన్ చేయాల్సిన అవసరం లేదు. మరి అప్పుడు ఏం చేస్తారు? ఆ భూమిని రీఅసైన్మెంట్ చేస్తారంటే ఇంకొక భూమి లేని పేద కుటుంబానికి ఆ భూమిని అసైన్మెంట్ అన్నా చేయాలి. నోటిఫైడ్ ప్రాంతంలో అయితే ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. లేదా కొనుగోలు చేసిన వ్యక్తి భూమి లేని పేదవాళ్ళు అయితే 2007 కంటే ముందు కొనుగోలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో, 2017 కంటే ముందు కొనుగోలు జరిగితే 2017 డిసెంబర్ 31 కంటే ముందు అసైన్మెంట్ భూమి లేని పేదవాళ్ళు తెలంగాణలో కొంటే వారికి రెగ్యులరైజ్ చేస్తారు. అంటే వారికే అసైన్మెంట్ పట్టా, డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా, లావణి పట్టా, ఏదైతే పేర్లు వేరు వేరు ప్రభుత్వమే అసైన్మెంట్ పట్టా వాళ్ళకి ఇస్తుంది. అంటే ఏం జరుగుతుంది? ఎజెక్ట్మెంట్, రిజంప్షన్, రెస్టరేషన్ కానీ, ఒకసారి రిజంప్షన్ అయిపోయిన తర్వాత రెస్టరేషన్ కానీ, రీఅసైన్మెంట్ కానీ, రెగ్యులరైజేషన్ కానీ, పబ్లిక్ పర్పస్ కోసం వినియోగించుకోవటం కానీ జరుగుతుంది. ఇది పిఓటి చట్టం. దీనికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. కొన్ని రకాల అసైన్మెంట్ భూముల్ని బదలాయింపు అంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఏంటది? అసైన్మెంట్ భూముల్ని ఎప్పుడైనా షెడ్యూల్ బ్యాంకులకి కుదవబెట్టడానికి అవకాశం ఉంది. అలా కుదవబెట్టి అప్పు చెల్లించకపోతే వాటిని వేలంలో అమ్మొచ్చు. అట్లా వేలంలో కొనుక్కున్న వాళ్ళకి హక్కులు వస్తాయి. 1958 కంటే ముందు తెలంగాణలో, 1954 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన అసైన్మెంట్ భూములు అమ్ముకోవచ్చు. 1977 కంటే ముందు భూమి లేని పేదవాళ్ళు ఈ అసైన్మెంట్ భూమి కొనుగోలు చేస్తే పిఓటి చట్టం వాళ్ళకి వర్తించదు. ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ ఫ్రీడమ్ ఫైటర్ కానీ భూమి ఇస్తే 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. పొలిటికల్ సఫరర్కి కనుక భూమి ఇస్తే వెంటనే అమ్ముకోవడానికి అవకాశం ఉంది. ఇక 2007 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో, 2017 కంటే ముందు తెలంగాణలో భూమి లేని పేదవాళ్ళు అసైన్మెంట్ భూమి కొనుగోలు చేసినట్లయితే వారికే రెగ్యులరైజ్ చేయాలి. ఒకవేళ అసైన్మెంట్ భూమి మార్కెట్ వాల్యూ కనుక కట్టించుకొని భూములు అసైన్మెంట్ చేసినట్లయితే పిఓటి చట్టం వర్తించదు. ఇది పిఓటి చట్టం యొక్క సారాంశం. మొత్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అమలులో ఉన్న చట్టం ఇది. దాదాపుగా 60 లక్షల ఎకరాల భూమికి సంబంధించి ఉన్న చట్టం. ఈ చట్టం కిందనే ఇప్పుడు చాలా వివాదాలు వస్తున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడిన రెండు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆర్ఓఆర్ చట్టం, పిఓటి చట్టం, ఈ చట్టం కిందనే దాదాపు 80-90% భూతగాథలన్నీ ఈ చట్టం పరిధిలోనే వస్తున్నాయి.